అరే manu, నాకు కూడా ఒకటి తినబుద్ధి అవుతున్నా అని ఒకటి తీసుకుంటానా?
అగో సాయి, నీకు కూడా పానం ఆగుతలేదా?
సాయన టెంట్ వేసిండు. తొందర ఏమన్నారు?
మమ్మీ మమ్మీ
ఏంటిదిరా?
నాకు ఒకటి తినబుద్ధి అవుతుంది.
మా తినబుద్ధి అవుతుంది గాని గా బుక్స్ తీసుకొని చదువుకుంటేందిరా?
మమ్మీ నేను అప్పటి నుంచి చదువుకున్నా కదా మమ్మీ, నాకు ఒకటి తినబుద్ధి అవుతుంది మమ్మీ.
చెప్పు, ఇక ఏంటిదో తినబుద్ధి అయ్యేటిది. ఇక వేసి పెడతా. ఇంటికాడ ఖాళీ కూసుంటే ఎప్పటికీ ఏదో కోరిక ఉడతా ఉంటది.
అబ్బా నా కోసమే కాదు, ఇది చేసి పెడితే నీకు ఒక లాభం ఉంటది.
నాకు కూడా లాభమా? ఏంటిదో ఆ లాభం చెప్పురా.
మమ్మీ ఏంటిదంటే మిరపకాయ బజ్జీలే మిరపకాయ బజ్జీలే అప్పుడెప్పుడో వానకాలంలో చేసినావు, ఇప్పుడు నాకు తినాలన్న నాలుక ఘోరంగా గుంజుతుంది. ఇగో చూడు.
అబ్బా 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 ఆహా అట్టా.
అబ్బా మిరపకాయ బజ్జీలు చేసి వానే.
మిరపకాయ బజ్జీలారా? మాయేసిత్త మిరపకాయ బజ్జీలు గాని మరి మిరపకాయ బజ్జీలు చేస్తే నాకేంటిదో లాభం ఉన్నదంటే కదరా, అదేం లాభం?
మమ్మీ ఏంటిదంటే లాభం, నువ్వు పొద్దంతా ఈడ కూకొని వీడియో స్టోరీ కోసం ఆలోచించుకుంటుంటావు కదా, అదే ఇప్పుడు మనం బజ్జీలు వేసేది camping వీడియోలో అయినా తీసినామంటే మంచిగా మనకి వీడియో అయితే అట్నే బజ్జీలు కూడా అవుతాయి.
అవునరా manu, నువ్వు అన్నది నిజమేరా. బజ్జీలు చేసే వీడియో చేస్తే మనకు వీడియో అవుతుంది, మంచిగా తిన్నట్టుంటది మిరపకాయ బజ్జీలు. సరే గాని manu, మరి camping వీడియో ఎక్కడ తీద్దాంరా? మన పెరట్ల తీద్దామా, వాగులకు పోదామా?
నీకేం తెలివి ఉందా అనే మమ్మీ? ఇంటి పక్కన ఎవరైనా camping చేస్తారా? వావులు అంటే వావుల ఉదయం చేసినాం ఆల్రెడీ. ఎక్కడ చేద్దామో నేను ఆలోచించుతాగు. ఆ మన పొలం ఉంది కదనే, ఆ మన పొలం కాడనైనా లేదా మన పొలం పక్కకి ఒక మామిడి తోట ఉంది కదా, అక్కడనైనా చేద్దామే.
అరే manu, నువ్వు అన్నది నిజమేరా. ఎప్పటికీ ఇంటి పక్కకున్న వాగుల తీసుడే అవుతుంది, అందుకే ఈసారి అక్కడ తీద్దాం గాని మరి అసలే లేవు కదరా నాని, మిర్చి లేవు కదా.
అయ్యో మమ్మీ అయ్యో మమ్మీ ఇదంతా ప్లాన్ చేసినాక ఇప్పుడు పచ్చిమిర్చి లేవంటారు ఏంది? ఇప్పుడు ఏం చేసుడే?
ఏం చేసుర్రా మరి? అప్పుడు కూరలకు పచ్చిమిర్చి కావాలని షాపుకు కూడా పోయొచ్చిన, షాపులో కూడా లేవన్నారు. ఇవాళ కూరగాయలు కూడా అమ్మేటోళ్ళు రాలేదు, వాళ్ళ దగ్గరనన్నా తీసుకుందామంటే ఎట్లరా?
ఆగు ఆలోచిస్తా.
ఆ నాకు ఒక ఐడియా వచ్చింది.
చెప్పు.
మమ్మీ మన ఇంట్లోనే బిందె నిండా నీళ్ళు పెట్టుకొని చెరువు చుట్టూ తిరిగినట్టున్నది. సాయన లేడా అనే వాళ్ళకి పెద్ద మిరప తోట ఉన్నది.
అవునరా నిజమే.
ఆ తోటలో ఫుల్ మిరపకాయలు ఉంటాయి. సాయనోళ్ళ ఇంటికాడ ఉండవచ్చు, నేను పోయి అడుగుతా, తీసుకొస్తా. సాయనను కూడా తీసుకొస్తా మిరపకాయలు ఉన్నా.
పోరా తీసుకొని రా పో, సాయన్నను కూడా తీసుకొని మిరపకాయలు తీసుకొని రా.
ఆ సరే మమ్మీ పోతున్నా.
సరే నేను ఆ లోపు జుట్టేసుకొని అన్ని రెడీ చేస్తా, తొందర్రా.
రెడీ అయ్యి. సాయన సాయన సాయన
ఏందిరా manu?
సాయన ఒక పావు కిలో పచ్చిమిర్చి కావాలి.
ఆవురా ఇంట్లో చూసి వచ్చి చెప్తా. లేవురా manu, అయిపోయినాయి.
అబ్బా చా సాయన మిరపకాయలు లేవా?
ఎందుకురా ఇప్పుడు పచ్చిమిర్చి ఏం చేస్తావు?
ఏం చేద్దామంటావా?
సాయన మిరపకాయలు ఎందుకంటే నాకు బాగా అంటే బాగా మిరపకాయ బజ్జీలు తినబుద్ధి అవుతుంది. మా మమ్మీని మిరపకాయ బజ్జీలు చేయమని అడిగితే మమ్మీ మిరపకాయ బజ్జీలు చేసిస్తా అన్నది. ఇక నేనే ఎట్లా చేసి చేస్తాను కదా camping వీడియో తీద్దామని నీ దగ్గరికి మిరపకాయలు ఉన్న నిన్ను తీసుకోయేందుకు వచ్చిన, నీ దగ్గరనేమో మిరపకాయలు లేవంటున్నావు.
అవునారా manu, ఇలా మిరపకాయ బజ్జీలు తినరా? ఇక పోదాం పా, చెప్పని తిందాం పా మరి.
సాయన అసలు నీకు తెలుగు ఉందా? తెలుగు ఉందా? నీ దగ్గర మిరపకాయలు లేవంటాను, మళ్ళా మిరపకాయ బజ్జీలు తినుడేనారా పోదాం పా అంటాను.
ఓరి manu, నాకెందుకు తెలియలేదురా, నేను మా ఇంట్లో మిరపకాయలు లేవన్నా గానీ మా చేనులో లేవా, ఆడికి పోయి దెంపుకొచ్చుకుందాం పా అన్నాడు.
ఓహో అవునా సాయన, నేను ఇక మిరపకాయలు లేవన్నాక camping వీడియో క్యాన్సిల్ అయింది అనుకున్నా. camping వీడియో ఉంది పాతన్నారు మరి తెంపుకొని వద్దాం.
పా పోదాం పా, కొంచెం బజ్జీలు తిందాం బజ్జీలు. ఉండు చిట్టి, వేసుకొని తిందాం manu.
మమ్మీ
అయిపోయింది ఇక సదురుడు, పోదాం.
మమ్మీ సాయన ఇంటికాడ మిరపకాయలు అయిపోయినాయట.
అయ్యో లేవారా manu, అయితే పోవుడు క్యాన్సలేనా?
ఏ లేదు మమ్మీ, సాయన్నోళ్ళ చేను కాడికి పోయి తెంపుకొని పోదామంటాడు.
సరేరా అయితే పోదాం పారి.
పా
మమ్మీ మరి వీడియో తీస్తారే?
అరే డాడీకి ఫోన్ చేసినా డాడీ ఎక్కడికి వస్తా అన్నాడు. పా అక్కడ చాపున్న టెంట్ ఉన్నది పట్టుకొని రా.
సరే మమ్మీ.
పా
సాయన గిరుగుతా అక్కడ దీన్ని పట్టుకుంటే సాయన.
ఏపా
ఇటేనా?
అయితే
పోయి తొందర తీసుకొని రాండ్రి.
నువ్వు ఇక్కడ ఉండు, మేము పోయేస్తాం.
తొందర రండి.
మంచి మంచి తెంపుకొని వస్తాం మమ్మీ.
బాగా దొడ్డు దొడ్డు ఇదేంటి
సరే సరే.
ఏడుంది సాయన?
నువ్వు అయ్యారా manu, ఇటు తోవా.
గిదేనా? మంచిగానే పెద్దగా ఉంది కదా సాయన. ఉన్నాయి. ఇగో సాయన,
ఇరా manu, ఇక్కడ ఒకటి ఉంది తెంపి ఇగో వెనక.
ఇగో గీడో ఇంకోటి ఉంది ఆగు.
గీడ ఒకటి ఉంది, పెద్దది ఉంది ఇగో.
ఘోరంగా పెద్దగా ఉన్నాయి కదా సాయన.
చాలు మనకు బజ్జీలు ఫుల్ అయితే పా.
సరే పా సాయన, బాగానే దొరికినాయి కదా సాయన.
పట్టుకో.
మంచిగానే తెచ్చిర్రు కదా.
మమ్మీ మామిడి తోటలో వేద్దాం ఇక.
అరే manu, ఎంతసేపు అయ్యారో నేను చూడబట్టి.
మీ డాడీ ముందే వచ్చిండ్రా manu.
ఆగురు ఒక నిమిషం, స్టార్ట్ అంటా నేను ఇక ఫోన్లో.
స్టార్ట్ అను.
ఓకే చెప్పండి, start.
Hi
Hi friends,
Hi friends, welcome to
friends, welcome to Telugu
welcome to Manu latest all
Telugu
latest all
A
latest
A to Z vlogs.
vlog.
vlog.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి మేమైతే camping అయితే చేస్తున్నాం మామిడి తోటలో. అలాగే
Camping లో అయితే మిర్చి మిరపకాయ బజ్జీలు అయితే చేసుకుంటాము. చూడండి ఎలా చేసామో మీకు చూపిస్తాము.
మంచిగా ఎంజాయ్ చేస్తాం మేము తినుకుంటా.
ఓకే రాండి.
ఇగో ఇక్కడ వేద్దాం, మంచిగా ఉంది ఇక్కడ.
ఇటు పెడదాం.
ఈ షాప్ వేసే
ఓకే సాయి, తొందర టెంట్ వేసేసాయి. రవిని నువ్వు ఆ మిర్చీలు తీసి కడిగి, నేను పిండి కలుపుతా, అప్పుడు సాయి వీడియో ఇస్తాడుగా.
అంటే వేసిన
అగో సాయి నువ్వు టెంట్ వేసిండు.
తొందరగా ఉండరు కదా.
సాయన పట్టే టెంట్.
సాయన్న
మన అయిపోయింది, ఆ కూర్చో.
అయిపోయిందా సాయి? ఆట పెట్టి గట్ల లాస్ట్కి.
మనం నేను కూర్చుంటా ఇలా మంచిగా.
సాయి కట్టెలు లేపు, నేను ఇవన్నీ రెడీ చేస్తున్నా.
manu నువ్వు కూడా తొందర కట్టెలు తీసుకురండి, అక్కడికి వెళ్ళి. ఇక్కడనే ఉన్నాయి, ఇక్కడే ఉన్నాయి, బాగా దూరం వెళ్ళని అవసరం లేదు, తీసుకొని రాండి.
ఇద్దరు రేండి.
ఫుల్ కట్టెలు.
నేను తర్వాత వచ్చేసి ఇక పచ్చిమిర్చి కడిగేస్తా, పిండి కలిపేస్తా.
సాయన్న
ఓకే
సాయి అలా పడుకున్నాడు ఇప్పుడే. ఏ సాయి
అంతే ఇక సంబరం అంతేనా?
మరి గూడార టెస్టింగ్ చేస్తున్నా.
టెస్టింగ్ కాదు, నువ్వు పొయ్యి కింద కట్టెలు పెట్టేసి ముట్టి టకటక వేగంగా నువ్వు మిర్చిలు తినవా?
ఎట్లా ఊకున్నా అందుతారు
తొందర అయిపోతే తొందర తిందాం.
కట్టెలు చిన్నగా ఇరువు,
కట్టెలు. పోయి
కట్టెలు చిన్నగా ఇరిచేసి పొయ్యి పెట్టేసేయి, ముట్టిచ్చేసేయి. సోడా ప్యాకెట్ వేసిరా?
తీసుకొచ్చినాం.
సోడా ఇడిదే. ఫస్ట్ సోడా వేసుకోవాలి.
డాడీ నేను ఉల్లిగడ్డ పొట్టు తీస్తానా?
తీయి. తర్వాత మనం నీళ్ళు పోసుకోవాలి. ఉప్పి
ఉప్పు
ఉప్పు ఎక్కడుంది?
అగో
ఉందా? ఇది ఉంది. ఇగో పిండి కలుపుడు అయిపోయింది రజని. మిర్చీలు ఇడితే నేను కడిగేస్తాను, నువ్వు పోయి పొయ్యి వెలిగించుకో.
సరే, అవి గట్టిగా ఉన్నాయి, నాకు కడిగి వత్తలేదు,
మరి నేను రాకుంటే ఎట్లా చేసుకుంటాను మరి మిర్చీలు?
అందుకే నీకు ఫోన్ చేసినాము, నువ్వైతేనే కరెక్ట్ చేస్తావు.
నువ్వు గిట్లా అని కడి చేసుకొని మంచిగా గిట్లా అని అనుకోవాలి.
అవునా?
ఇగో ఇట్లా వేసుకోవాలి,
ఇక నేను పొయ్యి వెలిగించుతాను.
వెలిగించు రజని. ఆ నూనె ప్యాకెట్ కడేసి కడేసి పోయి అందులో
ఓకే దేమాను.
కడేస్తుందా?
మమ్మీ నాకు మంచిగా కాల్చి తొందర అందియే, నేను మంచిగా తింటా.
ఓకే వేసే రజని, ఆయిల్ వేడైంది.
ఏ ఏ వేడైంది.
తొందరనే వేడైంది, కట్టెల పొయ్యి కదా.
మనం ఏం చేస్తున్నావు?
ఏంలే
ఇప్పుడే పడుకుంటాను అందులో.
మమ్మీ కమ్మటి వాసన వస్తుంది.
అవునరా manu, నిజమే, వాసన మస్తు గుమగుమలాడుతుంది.
నీకు ఏం manu, మేము తిన్నాక
అబ్బా పెద్దగా అయితేనే మిర్చీలు సాయి.
నీకు లేవు నీకు లేవు.
అయినా అనే మమ్మీ
అవుతున్నాయి రా, ఆగేటట్టు లేదు కదా మనగాని ప్రాణం. బజ్జీల మీదనే ఉంది వాని ధ్యాస అంతా.
నేనైతే అన్నమే తినలేవు, తిన్నామని ఇక.
అంతేనా? మస్తు పెద్దగా అవుతున్నాయి సాయి, హైబ్రిడ్ బజ్జీలాగా.
మమ్మీ కాళ్ళని తీయమైతుందిరా.
తీస్తున్నారా రామా, నీకైతే బాగా ఎప్పుడెప్పుడు తిందామా అని ఉంది.
ఆతృత బాగున్నది.
మమ్మీ ఒకటి తింటనే.
అరే ఆగురా, ఇవన్నీ కాల్చేదాకా ఆగుతలేదా రా ప్రాణం?
అబ్బా నేను తింటానే మమ్మీ.
అయిపోయినాయి, ఆగు.
అబ్బా నేను తింటా.
ఇక తిను.
కానీ తిను తిను.
అన్నీ చేసేదాకా వానికి ఆగుతూనే లేదా?
అరే manu, నాకు కూడా ఒకటి తినబుద్ధి అవుతున్నారు అని ఒకటి తీసుకుంటానా?
ఆగో సాయి, నీకు కూడా పానం ఆగుతలేదా? వాడంటే చిన్న పిల్లగాడు, ఆగరాదు, అన్న అయిపోయినాక తిందా.
సరే సరే,
ఏ manu తర్వాత తిందాం ఆగి అందరం కలిసి.
అబ్బా నేను తింటా డాడీ.
అదే అద్దా ఇవి అయిపోయినాయి కదా, ఇంకొన్ని కాల్సినాక తిందాం ఆగు అందరం, ఓకేనా?
ఓకే ఆగు, అందరం కలిసి తిందాం manu. నువ్వు తింటా అంటే సాయి అన్న కూడా తినాలనిపిస్తుందట.
మాకు కూడా తినబుద్ధి అవుతుంది మరి.
మమ్మీ నేను ఒకటి తీసుకోన్నానే.
తీసుకోనేమో ఆగురా కాసేపు.
ఇక అయిపోయినట్టే పిండి కూడా.
అయిపోయింది సాయి, ఇక నేను చేయి కడుక్కున్నా, ఇవి తీసేస్తాను.
అది చల్ల పెట్టి ముక్కు చల్లనుకుంటా పోదాం.
మమ్మీ మమ్మీ ఏంటిదంటే బజ్జీలు తినుకుంటా థమ్స్అప్ తాగితే సూపర్ ఉంటది.
ఏం చేద్దామంటావా?
అరే manu, కరెక్టే నువ్వు అన్నది, మంచిగా తాగుకుంటా తింటా అనుకుంటాను కానీ అప్పుడే చెప్తే తీసుకొస్తాం కదా. మరి ఇప్పుడు ఎట్లా మనం వచ్చి ఇక్కడ ఉంటిమి.
సాయనా నువ్వు పోయి తెస్తావా?
అద్దురా manu ఇప్పుడు థమ్సాపు నేను పోయేసరికి చల్లారితే వేడి వేడిగా ఉన్నప్పుడు తిందాం మంచిగా. ఇవి మళ్ళీ ఇంకోసారి తెచ్చుకుందాం పాటు.
మమ్మీ నాకు థమ్స్అప్ కావాలా కావాలా.
Thums Up Thums Up కావాలి నాకు, థమ్స్ అప్ కావాలి.
ఇక వాడు అంటే ఆగేది లేదు, పొయ్యి దేపో థమ్సపు, ఎట్లయినా తాగని తీసిపెట్టాడు కాని. ఇక
ఇప్పుడు నేను ఏడికి పోయి తేవాలి చెప్తే వినడా? ఇప్పుడు థమ్స్అప్ ఎందుకురా?
నాకు కావాలి, నాకు తెలియదు.
ఇప్పుడు తెలియదంటే నేను ఎవరికి ఫోన్ చేస్తే పట్టుకొస్తారు మరి? మరి కుమారన్న కన్నా చేస్తావా ఇక మరి?
తొందర రమ్మను, అన్న అయినాక తీరా టైంకు గుర్తుకొస్తుంది వీనికి.
మీరు రాంగా తెత్త అయిపోవు కదా.
అండ్లే అక్కడ
హలో కుమారు, జాతర పోయి వచ్చినావా? వచ్చినావారా? సరే ఇగో మేము మామిడి తోట దగ్గర మిర్చీలు చేస్తాను. ఇప్పుడు అయినా వేడి వేడి మిర్చీలు నువ్వు కూడా తినేవు. నువ్వు ఒక పని చేయి, నేను డబ్బులు ఫోన్పే చేస్తా కానీ దుకాణం పోయి ఒకటి లీటర్ పావు థమ్స్అప్ they. Thums Up litre పావుదా?
తొందరరా, ఐదు నిమిషాలల్లో
తొందరరా, ఓకేనా? ఇక్కడ మా పొలం దగ్గర మామిడి తోట నీకు తెలుసుగా, మనం అంతకుముందు దావా చేసినాం. ఓకే, ఇక తీసుకొస్తాను పాటు మనం.
కుమారన్న వస్తాడు కదా,
తొందరనే వస్తాడు
తొందర నచ్చిండు. థమ్స్అప్ తాగుతాం మనం, ఏ మంచిగా తింటాం బజ్జీలుగా.
నేను ప్లేట్ తీసాను మమ్మీ.
అంతే.
నువ్వు జాతర పోయి ఎంతసేపు అవుతుంది అది?
కుమార్ ఇప్పుడే వచ్చినావా?
ఇప్పుడే వచ్చిన ఐదు నిమిషాలు అవుతుంది.
మేము ఇంతగానో కష్టపడి పిండి కలిపి పొయ్యి అంటు పెట్టి వేడిలా కష్టపడితే నువ్వు తినే టైంకి అందినవు కుమారు.
అంతేనా?
మంచిగా వేడి వేడి మిర్చీలు, వేడిగా మిర్చీలు, చల్లగా థమ్స్అప్.
మంచిగా బాగానే చేసినట్టున్నారు కదా, వేడి వేడి.
అబ్బో సరిపెడతాను.
అబ్బా
ఇగో సాయన
ఎట్లున్నాయి కుమారు మిర్చీలు?
మస్తున్నాయి, సూపర్ ఉన్నాయి. యా
హోటల్లో చేసినట్టుగా ఉన్నాయా?
ఇటు ఇటు ఇక్కడ పెట్టు, నేను పెట్టినాక అంతేనా?
నోరు ఊరుతానే నాకైతే, నోరు ఊరుతుంది నాకైతే.
నీకు బాగున్నాయి అవి.
నేను కుమార్ నాకు ఒక్కటే ఇస్తా, నేను రెండు తీసుకుంటా.
అన్ని తీయకు manu,
ఇది తీసిన
బాగానే చేసిరా,
ఆగురా జరుగు manu.
టేస్ట్ చేద్దాం.
ఒకసారి మీరు ఏమని టేస్ట్
అమ్మ ఇది అది.
ఎట్లుంది?
మస్తుంది.
మస్తుంది,
వస్తుందా సాయి?
manu తిను, తీసుకో.
అబ్బా టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఇంట్లో వేసుకున్నా కూడా ఇట్లా ఉండదు.
మంచి గరం గరం మిర్చి, దాంతో థమ్స్అప్.
కొంచెం కట్టెల పొయ్యి మీద వేసినాం కదా, మస్తున్నాయి మిర్చీలు,
manu చూడండి టెంట్ లోపల ఉండి తింటున్నాడు. ఎట్లుంది రజని?
మస్తున్నాయి. అరే manu, నీ కోరిక తీరిందారా బజ్జీల కోరిక?